అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. మనకి ఈరోజు అయితే Government of India Ministry of Railways నుంచి అయితే ఒక ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. ఆ నోటీస్లో ఏముందైతే క్లియర్గా అయితే డిస్కస్ చేద్దాం. చూసుకోండి, Group D, N T P C, J E, paramedical, different categories గురించి అయితే ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఇస్తామనేసి అయితే ఈ నోటీస్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవ్వండి. ఎటువంటి ఎటువంటి జాబ్ అప్డేట్స్ అయినా సరే, ప్రిపరేషన్ వీడియోస్ అయినా సరే, previous papers question answers explanation అయినా సరే మన వీడియోలో అనేది అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. వీడియోని అయితే ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. చూసుకోండి, మనకి Government of India Ministry of Railways Railway Board New Delhi అంటే డేట్ అండి పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ చేయడం జరిగింది. The P C P Os all zonal railways and production units. Production units అంటే లోకో షెడ్స్ అలాంటివి ఉంటాయి కదండి, అవండి. లోకో షెడ్స్, వర్క్ షాప్స్, అటువంటి ప్రొడక్షన్ యూనిట్స్ అంటే. పీసీపీఓస్ అంటే personal sorry principal chief personnel office అండి. అంటే అన్ని జోన్స్ తాలూకా పీసీపీఓస్కి ప్రొడక్షన్ యూనిట్స్కి అయితే చేయడం జరిగింది. ఆల్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ అంటే అన్ని బోర్డులకు కూడా పంపించారంటండి. అసలు మనకి సబ్జెక్ట్ ఏంటనేసి అంటే కనుక filling up Group C posts on zonal railways through R R Bs. అంటే ఎవ్రీ జోన్లో కూడా గ్రూప్ సి పోస్టులు అనేవి ఫిల్ చేయడానికి అయితే ఈ నోటీస్ రిలీజ్ చేశారు. ఇందులో ఏముందంటే కనుక మనకి ఫస్ట్ రైల్వే క్యాలెండర్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ రైల్వే క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ చూడండి, పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అయితే ఏఎల్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై అయితే టెక్నీషియన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది అని అయితే చెప్తున్నారండి. అంటే మనం ఎగ్జామ్ మనకి షెడ్యూల్ క్యాలెండర్ ప్రకారం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది అని అయితే ఈ నోట్స్లో చెప్తున్నారు. ఇకపోతే కేటగిరీస్ ఏంటంటే మనకి ఎన్టీపీసీ అండి, గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్. గ్రాడ్యుయేట్ అంటే degree eligible, any degree, under graduate అంటే ఇంటర్మీడియట్ మీద అండి. ఈ ఈ పోస్ట్ అన్నిటికీ కూడా నోడల్ ఆర్ఆర్బి ఏది వ్యవహరిస్తుంది అంటే కనుక ఆర్ఆర్బి అహ్మదాబాద్ నుంచి. అంటే ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకి వేకెన్సీ డీటెయిల్స్ కానీ ఎటువంటి నోటీస్ అయినా సరే ఫస్ట్ అయితే ఆర్ఆర్బి అహ్మదాబాద్ అయితే వ్యవహరిస్తుందండి. ఇకపోతే పారామెడికల్ కేటగిరీస్ అయితే పాట్నాకి ఇచ్చారు. లెవెల్ వన్ అంటే మన గ్రూప్ డీకి అయితే కనుక భోపాల్ వెబ్సైట్లు అనేది ఫస్ట్ అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. మనకి లెవెల్ వన్ గ్రూప్ డీకి భోపాల్ అయితే బాధ్యత వస్తుందండి. ఇకపోతే మినిస్ట్రల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్కి అయితే ఆర్ఆర్బి గౌహతి. వేకెన్సీస్ అనేవి ఎప్పటిదాకా ఫిల్ చేస్తుంటే కనుక చూసుకుంటే కనుక మనకి కేటగిరీ చూడండి, N T P C graduate level, under graduate level, junior engineers, next paramedical categories అయితే వేకెన్సీస్ అసెస్మెంట్ మనకి అంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ రోజు వరకు కూడా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో అన్ని వేకెన్సీస్ అనేది రిలీజ్ చేయడం అనేది జరుగుతుందండి. అంటే ఆ రోజు వరకు కూడా రిటైర్ అయ్యే వాళ్ళని అయితే మొత్తం పోస్టులు అనేది క్యాలిక్యులేట్ చేస్తున్నారు. ఇకపోతే అసెస్మెంట్ డేట్స్ అంటే మనకి ఏప్రిల్ మేలో అయితే మనకి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని మే జూన్లో అప్రూవ్ చేస్తారనమాట. అంటే ఎన్ని ఎన్ని ఉన్నాయనేది. ఇకపోతే proposal for draft draft copy అంటే మనకి రీసెంట్గా ఆర్పిఎఫ్ చూడండి, మనకి ఎగ్జాము అదే నోటిఫికేషన్ డేటు వన్ మంత్ ముందుగానే మనకి నోటీస్ రిలీజ్ చేశారు, ఏ రోజు వస్తారు. ఆ విధంగా అయితే వేకెన్సీస్ అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో కానీ అఫీషియల్ వెబ్సైట్లో కానీ మనకి ఒక నోటీస్ అనేది రిలీజ్ చేస్తారండి, ఎప్పుడు ఉంటుంది అనేసి. అదైతే కనుక జూన్లో అయితే డ్రాఫ్ట్ కాపీ అనేది రిలీజ్ చేస్తారండి. జూన్ అంటే మనకి అఫీషియల్గా ఇచ్చిన వెబ్సైట్లో చూసినట్టుగా కనుక మనకి ఎగ్జామినేషన్ క్యాలెండర్లో చూసినట్టయితే మనకి జూలై టు సెప్టెంబర్ మధ్యలో అయితే రిలీజ్ చేస్తామని ఉందండి. కాబట్టి జూన్లో డ్రాఫ్ట్ కాపీ రిలీజ్ చేసి July, August, September N T P C, J E, paramedical ఈ మూడు అయితే one by one one by one every month release చేయడం జరుగుతుంది. ఇకపోతే level one group D, group డిను minister isolated categories అయితే వేకెన్సీస్ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల ముప్పై తేదీ వరకు ఉన్న వేకెన్సీస్ని ఫిల్ చేస్తారు. దీనికి అసెస్మెంట్ ఎప్పుడు చేస్తారంటే జూలైలో చేస్తారు. దీన్ని అప్రూవ్ అంటే ఆగస్టులో అప్రూవ్ చేసి సెప్టెంబర్లో దీనికి ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎగ్జామ్ డేట్ సారీ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తాము అనేసి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదో వాళ్ళైతే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైతే కనుక కంటిన్యూ చేయండి. వరుస అయితే వరుసగా రైల్వేలో నోటిఫికేషన్ అనేది ఉండడం జరిగింది. నేను ఐదు ఐదు జాబ్స్కి ఒకేసారి ఒకే సేమ్ సిలబస్తో ఎలా ప్రిపేర్ అవ్వాలనేసి అయితే ఒక వీడియో చేశాను. వీడియో అయితే చూడండి. ప్లాన్గా చదువుకుంటే కనుక ఈసారి వచ్చే రైల్వే నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే నోటిఫికేషన్లు అన్నింటిలో కనుక ఏదో ఒక జాబ్ అయితే మీరు అయితే ఖచ్చితంగా సంపాదించవచ్చు. చూసుకోండి, మనకి ఏఎల్పి అయితే ఆల్రెడీ నోటిఫికేషన్ డేట్ అయిపోయింది, టెక్నీషియన్ కూడా అయిపోయింది. పోతే నెక్స్ట్ జూలై సెప్టెంబర్ అని చెప్పారు కదండి, N T P C junior engineer paramedical same చూసుకోండి. అక్కడ జూన్లో డ్రాఫ్ట్ కాపీ ఇస్తామన్నాడు కనుక అంటే జూన్లో పలానా డేట్ ఇచ్చి జూలై సెప్టెంబర్లో అయితే ఎగ్జామ్ వేయడం అనేది జరుగుతుంది. జూలైలో ఎన్టీపీసీ గ్రాడ్యుయేటు, అండర్ గ్రాడ్యుయేటు, ఆగస్టులో జూనియర్ ఇంజనీర్స్ పారామెడికల్ అనేది సెప్టెంబర్లో వేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే అక్టోబర్ డిసెంబర్ అంటే లెవెల్ వన్ గ్రూప్ డి అండి. గ్రూప్ డి కేటగిరీస్ అయితే అక్కడ డ్రాఫ్ట్ కాపీ ఇచ్చిన వన్ మంత్ తర్వాత అయితే అన్ని ఆర్ఆర్బీస్లో కూడా అఫీషియల్గా అనేది నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంటాయి. ఓకేనా? చూసుకోండి, నేనైతే ఈ ఛానల్లో చూడండి ప్రిపరేషన్ స్ట్రాటజీ, ఓకేనా. నెక్స్ట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి బెస్ట్ టైం టేబుల్ అయితే వేశానండి. నేను కూడా ఒకప్పుడు వేసిన టైం టేబుల్ అది, జాబు చేస్తున్న వాళ్ళు కూడా టైం టేబుల్ వేసాను. ఈ వీడియో చూస్తున్నట్టయితే కనుక రైల్వేలో జరిగిన ఐదు రకాల జాబ్స్కి ఎలా ఒకేసారి ఒక సేమ్ సిలబస్తో ఎలా ప్రిపేర్ అవ్వాలి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది.
కాబట్టి ప్లాన్ చేసి అయితే చదువుకోండి, ఓకేనా? ఇన్ఫర్మేషన్ మీకు జెన్యున్గా ఉందనుకుంటే కనుక లైక్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. చాలామందికి తెలియదండి. ఈ నోటీస్ చూసిన తర్వాత అయితే మాత్రం ప్రిపరేషన్ ఎవరైతే ఇంకా స్టార్ట్ చేయలేదో వాళ్ళైతే ఖచ్చితంగా అయితే స్టార్ట్ చేసి ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? Thank you, thank you very much.